నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. గుంటూరు చికెన్ రోస్ట్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది ఫ్రై అయితే. దీనికి ఇంగ్రీడియంట్స్ ఎట్లా చేయాలి అనేది కరెక్ట్ ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి రెండుసార్లు చేశాను. సరే, నేను ఒక్కదాన్ని తింటే బాగుండదు కదా, మీకు కూడా చూపిద్దామని ఈరోజు చేస్తూ మీకు వీడియో కూడా తీసాను అనమాట. సో ఇది తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లో ఒక 3 పచ్చిమిరపకాయలు, చెక్క, దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచు, లవంగాలు ఒక 4, వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూను, ఒక టీ స్పూను, పసుపు ఒక పావు టీ స్పూను వేసి చికెన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 75% ఉడికించుకోవాలి. బాగా ఇట్లా కలిపేసుకొని అన్నీ చికెన్కి పట్టేటట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ దీనికి పట్టేట్టు ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 75% ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో తీసి తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని డ్రైగా మసాలాన్ని వేపుకోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అంటే ధనియాలు 1 టీ స్పూను, అండ్ లవంగాలు ఒక 5-6, మొగ్గ అండ్ దాల్చిన చెక్క, పువ్వు ఇవన్నీ వేసి కొంచెం డ్రై రోస్ట్ అయ్యే వరకు ఎక్కువ మాడకుండా సిమ్లో పెట్టుకొని కొంచెం డ్రై రోస్ట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ రెడ్ కలర్ వచ్చేట్టు కాకుండా కొంచెం స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మరి ఎక్కువ రెడ్ కలర్ వచ్చేసాయంటే చేదు వచ్చేస్తాయి అనమాట. సో అందుకని కొంచెం చిట్టపట్టలాడేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇట్లా వేపుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలి, బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాం. వేసేసుకొని చల్లగా అయిన తర్వాత పొడి చేసుకొని వద్దాము. చూసారుగా, చికెన్ కూడా 75% ఉడికిపోయింది. ఇట్లా అంటే కట్ అవుతుంది కదా, అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 75% ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది ఆఫ్ చేసేద్దాం స్టవ్. ఇప్పుడు ఈ చికెన్ ఉడికిపోయింది కదా, దీన్ని మొత్తం ఇట్లా వడగట్టేసుకుందాము. స్ట్రైనర్లో వేసి వడగట్టేసుకుంటే ఈ వాటర్ని మనం మళ్ళీ వాడుకుందాము. ఇప్పుడు ఒక స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని బాండీ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇట్లా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక హాఫ్ సెకండ్ ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక రెబ్బ కరివేపాకు వేసుకుందాము. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి కరివేపాకు కూడా. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయి మంచి సువాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు ఉడికిన చికెన్ ఉంది కదా, అది దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. ఇట్లా హై ఫ్లేమ్ సిమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్ మీద బాగా ఇట్లా తిప్పుకుంటూ ఉంటే మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చికెన్ ముక్కలకి పడుతుంది అనమాట. ఇలాగే ఒక 5 మినిట్స్, 4 to 5 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీదే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం 75% ఉడికించాం కాబట్టి ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసేసుకుంటే కూడా ఆ మిగతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. సో ఇట్లా అడుగు ఇట్లా వదిలేస్తే తిప్పకుండా అడుగంటుతుంది అనమాట. ఇట్లా తిప్పుకుంటుంటే ముక్కలు ఈక్వల్గా ఫ్రై అవుతాయి, మాడవు అనమాట. ఇట్లా 4 to 5 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందాక మనం మసాలా అంతా ఫ్రై దినుసులన్నీ ఫ్రై చేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ హై ఫ్లేమ్ మీదే బాగా ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మంచి ఇట్లా హైలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం మనం తినే అంత తగినంత కారం, ఒక్కొక్కళ్ళు స్పైసీగా తింటారు, ఒక్కొక్కళ్ళు ఎక్కువ స్పైసీ తినరు కదా, సో దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు చిటికెడు వేసేసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా అంతే, మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి, ఎక్కువ పట్టదనమాట. ఒక పావు టీ స్పూన్ వేసాను, మళ్ళీ చూసి కావాలంటే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మనం మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ ముక్కలకి పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇందాక కొంచెం వాటర్ మిగిలినాయి కదా ఉడకబెట్టుకున్నవి, ఆ వాటర్ వేసుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఆ కారము, ఆ మసాలా అవన్నీ కూడా ముక్కలకి మంచిగా పడతాయి అన్నమాట. ఇట్లానే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఉడికిన వాటర్ ఉన్నాయి కదా మనం చికెన్ ఉడకబెట్టిన వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కనుక ఉడికిచ్చామంటే బాగా ఫ్రై అయిపోతుంది. మసాలా అంతా కూడా ఈ ముక్కలకి పడుతుంది అనమాట. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దించి స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. ఇది కనుక సాంబార్ రైస్లో కానీ, రసమన్నంలో కానీ, పప్పులో కానీ నంచుకొని తింటే, లేదంటే ఉట్టిగా కబాబ్ లాగా కూడా, స్నాక్ లాగా కూడా తినేయచ్చు, చాలా టేస్టీ ఉంటుంది.
ఇప్పుడు మనం ఇది చికెన్ సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా చూడడానికి చాలా బాగుంది కదా, తింటే ఇంకా బాగుంటుంది అన్నమాట. మొత్తం కూడా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలి. ఇట్లా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, గుంటూరు చికెన్ ఫ్రై. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఎక్కువ స్పైసీ లేదు, మీడియం స్పైసీ తోటి ఉంది. మీకు స్పైసీ కావాలంటే నేను వేసిన దానికి కొంచెం ఎక్కువ వేసేసుకోండి స్పైసెస్, అంతే. ఇది మాత్రం కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.